Friends, praise the lord. నేను మీ ముందుకు ఒక మంచి స్టోరీతో వచ్చేసా. మరి స్టార్ట్ చేసేసుకుందామా? ఈ స్టోరీ పేరేంటంటే సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేవుడు శిక్షించాడు. ఎలా శిక్షించాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ ముగ్గురు మనుషులు మీకు గుర్తున్నారా? వాళ్ళు అబ్రహామును దర్శించిన వారు. అందులో ఒకరు దేవుడే, మిగతా ఇద్దరు దేవదూతలు. దేవుడు పరలోకానికి వెళ్ళిపోయాడు, కానీ దేవదూతలు మాత్రం ఇంకొంచెం ముందుకు వెళ్ళారు. వాళ్ళు సొదొమ గొమొర్రా పట్టణం చేరుకున్నారు. అక్కడికి వెళ్ళమని దేవుడే వారితో చెప్పాడు. సొదొమ గొమొర్రా పట్టణం చుట్టూ ఒక ఎత్తైన గోడ ఉంది. దానికి ఒక ద్వారం ఉంది. అక్కడ లోతు కూర్చుని ఉన్నాడు. ఆ ద్వారం ఏంటంటే సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళే ద్వారం. అక్కడ లోతు కూర్చుని ఉన్నాడు. ఈ ఇద్దరు దేవదూతలు రావడం లోతు చూశాడు. వీళ్ళిద్దరూ దేవదూతలని లోతుకు ఇంకా తెలియదు. లోతు వీళ్ళిద్దరు దేవదూతలు రావడం చూసి ఇలా అన్నాడు, మీకు ఇష్టమైతే మా ఇంట్లోకి రావచ్చు, నేను మీకు భోజనం పెడతాను, మీరు నా ఇంట్లో విశ్రాంతి తీసుకోవచ్చు అని చెప్పాడు. దాదాపు రాత్రి కావస్తున్నది అని చెప్పాడు. అప్పుడు కొంచెం సేపు అయ్యా తరువాత, వినండి, ఆ చప్పుడేంటి, ఆ కేకలేమిటి? సొదొమ పట్టణస్థులు లోతు తలుపులు తడుతున్నారు. వాళ్ళు ఇలా అంటున్నారు, తలుపులు తీయండి, మాకు ఆ ఇద్దరు మనుషులు కావాలి అని అరుస్తున్నారు. అప్పుడు లోతుకు భయం వేసింది. లోతుకు ఇలా అర్థమైంది, వీళ్ళు ఈ పట్టణస్థులు వీళ్ళిద్దరికి కీడు చేస్తారు అని అర్థమైంది. అలా చేస్తాడని లోతుకు ఖచ్చితంగా తెలుసు. కానీ లోతు భయపడలేదు, బయటికి వెళ్ళాడు. మీరు ఈ ఇద్దరు మనుషులను ఏమీ చేయకూడదు, వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేదు, వాళ్ళు నా ఇంట్లో బస చేస్తున్నారు అని చెప్పారు. అప్పుడు ఆ పట్టణస్థులకు ఇంకా కోపం వచ్చింది. అప్పుడు పట్టణస్థులు ఇలా అన్నారు, మేమే ఈ ఊరు పెద్దలం, లోతు నీవు కాస్త ఆగి చూడు, నీ అంతు కూడా మేము చూస్తాము అని చెప్పారు. అప్పుడు లోపలి నుంచి దేవదూతలు చేయి పట్టి లోపలికి లాగారు. అప్పుడు ఇంకా దేవదూతలు తలుపు మూసేశారు. ఇంకా ఆ దుర్మార్గులు తలుపు పగలగొట్టడానికి ప్రయత్నించారు. కానీ ఆ తలుపు కనబడటం లేదు. ఆ తలుపు అదృశ్యమైపోయింది. దేవుడు అక్కడ అద్భుతం చేశాడు. అయితే అప్పుడు లోతు మనసులో ఇలా అనుకున్నాడు, వీళ్ళెవరో నాకు అర్థమైంది, వీళ్ళు దేవదూతలై ఉంటారు అని అనుకున్నాడు. అప్పుడు దేవదూతలు లోతుతో ఇలా అన్నారు, లోతు, మేము ఇక్కడికి ఎందుకు వచ్చామో తెలుసా? మేము ఈ పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చాము. ఎందుకంటే వీళ్ళు చాలా పాపం చేస్తున్నారు. అందుకని వీళ్ళని శిక్షించడానికి దేవుడు మమ్మల్ని ఇక్కడ పంపించారు. కానీ లోతు, నీవు చచ్చిపోవాల్సిన అవసరం లేదు. నీ భార్య, నీ ఇద్దరు కుమార్తెలు కూడా చచ్చిపోరు. కానీ మీరు ఈ పట్టణం విడిచిపెట్టాల్సి వస్తుంది అని అన్నారు. అప్పుడు లోతు ఆలోచనలో పడ్డాడు. మరి తన ఇల్లు మాట ఏమిటి? తన గొర్రెలు, ఆవులు ఎలా? కాదు, అవన్నీ విడిచిపెట్టాల్సిందే అని దేవదూతలు అన్నారు. అప్పుడు ఇంకా దేవదూతలు అన్నారు, లోతు త్వరపడు, ఆలస్యం చేస్తే ఆకాశం నుండి అగ్ని కురుస్తుంది అని అన్నారు. కానీ లోతు ఏమాత్రం తొందరపడటం లేదు. అయితే ఈ ఇద్దరు దేవదూతలు లోతును ఇంకా లోతు కుటుంబాన్ని తీసుకుని పట్టణం వెలుపలికి వెళ్ళారు. అప్పుడు దేవదూతలు వీళ్ళకి ఆజ్ఞాపించాడు ఏంటంటే, మీరు పరిగెత్తాలి, అస్సలు వెనుకకు చూడొద్దు. మీరు ఒకవేళ వెనుకకు చూస్తే మీరు కూడా శిక్షింపబడతారు అని చెప్పారు. కానీ వినండి, లోతు ఇంకా తన ఇద్దరు కుమార్తెలు పరిగెత్తుతున్నారు, శక్తి కొలది పరిగెత్తుతున్నారు. కానీ చూడండి, లోతు భార్య వెనుకకు చూసింది. పాపం, తన చక్కని ఇంటి గురించి ఆమె ఆలోచించింది. ఆ పట్టణం అంతా కాలిపోతుంటే ఆమెకి చాలా భయంకరంగా అనిపించింది. మరి ఆ పట్టణస్థులు చేసిన పాపం కూడా అంత భయంకరమైనదే, వాళ్ళకి ఇది తగినదే. అప్పుడు లోతు భార్య వెనుకకు చూసింది కదా. అప్పుడు లోతు భార్య ఏం చేసిందంటే, దేవుడికి అవిధేయత చూపింది కాబట్టి ఆమె వెంటనే గట్టి ఉప్పు స్తంభంలాగా మారిపోయిందనమాట. ఇంకా దేవుడు ఆమెను కూడా శిక్షించాడు. మనం కూడా దేవుడికి అవిధేయత చూపొద్దు, విధేయత చూపుతూ మనం కూడా దేవుని మాట వింటూ మనం కూడా రక్షణ పొందుకోవాలి. ఒకవేళ మనము దేవుడికి అవిధేయత చూపితే లోతు భార్యలాగా మనం కూడా నశించిపోతాం. ఆమేన్.